ఇప్పుడే వ్లాగ్ అయితే చేస్తున్నా. ఇదైతే ఇప్పుడే చూసిన, గిన్నెలు అయితే తోముకుంటున్నా, అన్నం కోసం గిన్నెలు తోముకుంటున్నా. ఇంట్లో అయితే అందరు ఊరికి వెళ్ళారు ప్రజెంట్. గిన్నెలు తోమాలి, అన్నం పెట్టుకోవాలి. ఎంతైనా సరే ఇంట్లో ఆడవారు ఉంటేనే ఏదైనా సరే ఇట్లాంటివి మన బాధలు తప్పుతాయి. చాలా కష్టం, ఇబ్బంది ఉంటుంది. నేను మీకు చెప్పాలి, ఈ చిన్న చిన్న వాటిల్లో మనం చేయని చాలా కష్టపడుతున్నాం. అదే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అండ్ ఏదైనా పెద్దగా ఏదైనా వంట చేయాలంటే మగవాళ్ళే వండుతారు, బట్ అంటే అబ్బాయిలే వండుతారు. అంత పెద్ద వంట అంతమందికి వంట చేయాలంటే ఒక మగవానితోనే సాధ్యమవుతుంది. కానీ నాకు కానీ అంత దూరం వెళ్ళాలంటే రోజు ఇట్లా ప్రాక్టీస్ చేయాలి. చేసి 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 లాస్ట్కి అంత దూరం వెళ్ళొచ్చు. మనకి ఇలాంటివి వస్తేనే ఫస్ట్ లాస్ట్ అలాంటివి వస్తుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్రాక్టీస్ మేక్ ఏ పర్ఫెక్ట్ అని ఎందుకంటారంటే ఎందుకే అంటారు. ప్రతీది ప్రతీది రావాలి అంతే, ప్రతీది అన్నిట్లలో ఉండాలి. మనం ఎప్పుడు ఇదే చేస్తాం ఇదే చేస్తాం అంటే కష్టం. ప్రతి వర్క్ వస్తేనే ఇంట్లో ఎవరు లేకపోయినా ఏమైనా చేసినా కానీ మనంతట మనం చేసుకొని ఉంటుంది. కానీ కర్రీస్ మాత్రం వండొస్తుంది, అన్నం వండనీకి రాదు మాన్యువల్గా. ఆమె ఓన్లీ రైస్ కుక్కర్ పడేస్తే కథం అయిపోతుంది కథ. బ్యాచిలర్స్ లాగా ఉండి చాలామంది ఇబ్బంది పడుతుంటారు వండుకోరాక. అందరు కాదు కొందరు. ఇక చక్కగా గిన్నెలు తోమక ఏం తోమక అంత ఇల్లు ఇక్కడ చేసిన అక్కడనే ఉంటాయి, పక్క బట్టలు అక్కడే ఉంటాయి. లైక్ సరిగ్గా ఫుడ్ ఒకరు ఉండమంటే ఒకరు ఉండరు. ఇవన్నీ బాధలు ఉంటాయి బ్యాచిలర్స్కి. కానీ పెళ్ళి చేసుకున్నాక చాలా వరకు అయితే బాధలు పోతాయి. కానీ చేసుకున్న పెళ్ళం ఊరికి వెళ్ళింది అనుకో మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అందుకే అన్నీ రావాలి, పనులు రావాలి, అన్నీ రావాలి. ఇప్పుడైతే నేను గిన్నెలు అయితే తోమేసిన కంప్లీట్గా. చూపిస్తా చూడండి గిన్నెలు అయితే తోమినా మీకు. అమ్మ గిన్నెలు అయితే తోమేసిన వండుకోనికి. నెక్స్ట్ ఇక రైస్ పోసుకొని వండడమే ఉంది, నైట్ తినడమే ఉంది. ఒక్క గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల రైస్, రెండు గ్లాసుల రైస్కి నాలుగు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఎంత సోయలాగా అనిపిస్తుందా మీకు? కానీ మీకు చెప్తా చూడండి. ఇప్పుడు ఈ రైస్ వాటర్ ఉన్నాయి కదా, ఈ రైస్ వాటర్ ఉన్నాయి కదా, దీన్ని బాగా కలిపి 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 రెండు మూడు సార్లు వాటర్ తీసుకోవాలి పక్కకి. సో చాలామంది లైక్ డార్క్ సర్కిల్స్ బాధపడుతుంటారు కదా, అట్లాంటి వారికి ఈ రైస్ వాటర్ చాలా మంచివి. ఎందుకంటే రైస్ వాటర్లో చాలా అమైనో యాసిడ్స్ ఉంటాయి, రైస్ వాటర్లో, గంజిలో. సో దీన్ని దీంతో ఫేస్ కడుక్కోవడం వల్ల స్కిన్ గ్లో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రైస్ వాటర్తో, ఇలాంటి రైస్ అంటే పాలిష్ రైస్ కాకుండా నార్మల్గా మనం పండించిన రైస్ ఉంటుంది చూసినావా, ఆ రైస్ తోటి మాత్రమే కడుక్కోవాలి. పాలిష్ వాటర్ తోటి ఏముండవు. అండ్ చెప్పేది ఏంటంటే రెండు మూడు సార్లు కడుక్కుంటే ఇప్పుడున్న అంత మందుల తిండి కదా, అంత రైస్ రైసు పండనీకి చాలా మందులు వేసి పండిస్తారు కాబట్టి ఇప్పుడు అంత లేదు. ఒకప్పుడు ఇప్పుడు మనకు కొరియా వాళ్ళు ఉన్నారు కదా, కొరియా వాళ్ళు ఇప్పటికి ఇదే సంస్కృతి పాటిస్తారు. గంజి గంజి తాగడము అండ్ రైస్ వాటర్తో ఫేస్ క్లీన్ చేసుకోవడం లాంటివి చేస్తారు. అందుకే వాళ్ళ స్కిన్ చాలా గ్లో ఉంటుంది, చాలా అంటే చాలా గ్లో ఉంటుంది. ఇప్పటికైతే రెండు సార్లు కడిగిన బియ్యం, ఇంకొకసారి కడిగితే మూడు సార్లు అయిపోతుంది. ఇప్పుడు అన్నం వండుకొని కర్రీ తెచ్చుకోవాలి. కర్రీ తెచ్చుకొని తినేస్తే కథం. ఇప్పుడు రెండు గ్లాసులకి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. అండ్ ఈ వాటర్ కూడా మనకి ఇందులో ఉన్న గంజి అంతా దీంట్లోనే పోతుంది. లెక్కకైతే యాక్చువల్లీ పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే, సో ఇందులో ఉండే గంజిలో ఉండే చాలా విటమిన్ బీ ట్వెల్వ్ చాలా వరకు ఉంటుంది. ఇలా బీ ట్వెల్వ్ అమినో యాసిడ్స్ చాలా వరకు ఉంటాయి. సో మనం ఇవి వేస్టేజ్ని తీసుకుపోయి మనం ఓన్లీ దీన్ని వేస్ట్ని మాత్రమే తింటున్నాం, మంచిదంతా గంజిలో పోతుంది. ఇది అందుకే మనం అన్నం తినకుండా ఎక్కువ మొత్తం చాలా వరకు బీహార్ లాంటి వాళ్ళైతే జొన్నలు తింటారు. జొన్నలు చాలా గట్టి ఆహారం అది. సో అది తినడం వల్ల మజిల్స్ మంచిగా ఉంటాయి. సో చాలా రోజులు చాలా కొంతమంది చూసిరా హండ్రెడ్ ఇయర్స్ బతికిన వాళ్ళు ఉంటారు, వన్ టెన్ ఇయర్స్ బతికిన వాళ్ళు. అప్పట్లో జొన్నలు సజ్జలు ఇవన్నీ తినడం వల్ల వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ అది. సో ఇది ఇప్పుడు మనం వేస్ట్ని ఆరబోసి పిప్పిని తింటున్నాం. సో చూపిస్తా. అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టేసినాం, కుకింగ్లో ఉంది. ఫార్టీ మినిట్స్లో అయిపోతుంది.
ఫైనల్గా చెప్పేదంటే బ్యాచిలర్స్ ఉన్నప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. అట్లా అని తొందరగా పెళ్ళి చేసుకున్నారు అనుకో ఇంకా బాగుంటుంది. అండ్ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇది ఒక ఇంట్లో ఆడవారు లేకపోతే ఆ ఇంటి పరిస్థితి అట్లా ఉంటుంది చెప్తున్నా.